వీడియోలో వన్ టూ యాప్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అండ్ బోనస్ని మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అలానే విత్డ్రా ప్రొసీజర్ గురించి అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మీకు కామెంట్ బాక్స్లో నేను ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ మీద క్లిక్ చేస్తే జస్ట్ ఒక టెన్ సెకండ్స్ తర్వాత మీకు ఎలా పేజ్ అయితే ఓపెన్ అవటం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మీరు చూడవచ్చు, యూజర్ నేమ్, పాస్వర్డ్, అలానే ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. అలానే క్యాప్చర్ నెంబర్ని ఎంటర్ చేసి జస్ట్ రిజిస్టర్ మీద కానీ క్లిక్ చేశారంటే మనకి ఈ యాప్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అవుతుంది. ఇక్కడైతే చూడొచ్చు, మీకు ఇంటర్ఫేస్లో బోనస్ ఆఫర్స్ సంబంధించినటువంటి అంత ఇన్ఫర్మేషన్, అలానే అప్కమింగ్ మ్యాచ్కి సంబంధించినటువంటి అంత ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అలానే యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ కనిపించే మొబైల్ సింబల్ మీద క్లిక్ చేసి మీరు యాప్ను కూడా ఈజీగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలానే మీకు ఇక్కడ చూసినట్టయితే సభా స్పోర్ట్స్, అలానే బీటీఎస్ స్పోర్ట్స్, ఏపీ స్పోర్ట్స్ అనే మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి అన్ని క్రికెట్, ఫుట్బాల్, టెన్నిస్, అలానే వాలీబాల్ ఇలాంటివి సంబంధించినటువంటి గేమ్స్ అన్నీ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలానే ఎక్స్చేంజ్ అనే ఆప్షన్ కూడా ఉంది. ఈ ఎక్స్చేంజ్ అనే ఆప్షన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు క్లిక్ చేసి చెక్ చేసుకోండి. అలానే బ్యాంకింగ్లో మనకి డిపాజిట్ ఆప్షన్స్, అలానే విత్డ్రా ఆప్షన్స్, ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. సో డిపాజిట్ ప్రాసెస్ అయితే ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అక్కడ కనిపించే డిపాజిట్ మీద అయితే క్లిక్ చేశారంటే డైరెక్ట్గా మీకు డిపాజిట్కి సంబంధించినటువంటి పేజ్ అయితే లైక్ ఇలా ఓపెన్ అవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఆన్లైన్ బ్యాంకింగ్ ఉంది, అలానే బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఉంది, అలానే క్రిప్టో కరెన్సీ కూడా మనకైతే ఉంది. సో మినిమం డిపాజిట్ వచ్చేసి మనం త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఈజీగా డిపాజిట్ అయితే చేసుకోవచ్చు. అలానే మీరు విత్డ్రా చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అయితే అప్డేట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు విత్డ్రాకి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. జస్ట్ మనకి విత్డ్రా టైం కూడా జస్ట్ టూ టు ఫైవ్ మినిట్స్లో మనకి విత్డ్రా ప్రొసీజర్ కూడా కంప్లీట్ అయితే అవుతుంది. డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కి మనీ అయితే ట్రాన్స్ఫర్ అవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఛానల్ అయితే లైక్ చేయండి.